అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ రాష్ట్రంలో పుట్టిన పౌరుడిగా, భారతీయుడిగా కొన్ని సందేహాలను, అనుమానాలను ప్రజలలో ఉన్నవి నా దృష్టికి తెచ్చినందువలన ఈ విషయాలనే తూర్పుగోదావరి జిల్లా గౌరవ SP Narasimha Kishore గారికి మరి వారి దృష్టికి తీసుకుని వస్తున్నాను, వారిని కూడా అడుగుతున్నాను. ఇవన్నీ ఈ ప్రశ్నలు, ఈ సందేహాలు, ఈ అనుమానాలు, ఈ నిజాలు, పచ్చి నిజాలు ఈ లైవ్లో చెప్పే ముందు బైబిల్ గ్రంథంలో నుండి ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త 6వ అధ్యాయము 2వ వచనం. వారు మిమ్మును సమాజ మందిరములలో నుండి వెలివేయుదురు, మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకొను కాలము వచ్చుచున్నది. ఇది సాక్షాత్తు యేసు ప్రభువారు అపోస్తులకు చెప్పారు. యేసు ప్రభువారిని ఎవరైనా నమ్మినా, ఆయనను వెంబడించినా, ఆయనకు సాక్షిగా నిలబడినా, ఆయన సేవ చేసినా వారందరినీ సమాజ మందిరములలో వెలివేస్తారు అని. ఇప్పటి కాలంలో అయితే ఊరుల్లో నుండి, కుటుంబాలలో నుండి, కులాల్లో నుండి, అలాగే బంధుమిత్రులలో నుండి, సమాజంలో నుండి వెలివేస్తారు అని ఆనాడే చెప్పారు. ఇది మొదటి సంగతి. రెండోది, ఆయన నిమిత్తము నిలబడి ధైర్యముగా సత్యాన్ని బోధిస్తున్నప్పుడు, సత్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు, అసత్యాన్ని ఖండించి చీల్చి చెండాడుతున్నప్పుడు మత ఉన్మాదులు, మత ఉగ్రవాదులు పెట్టరేగి చంపుతారు. ఈ దేవుని సేవకులను, దేవుని పిల్లలను, క్రైస్తవులను, సువార్థికులను చంపే వాళ్ళందరూ కూడా దేవునికే సేవ చేస్తున్నారని యేసు ప్రభు వారు చెప్పారు. అదే రీతిగా గడిచిన 24వ తారీఖు రాత్రి దైవజనులు అపాలజెటిక్స్, సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ను స్థాపించి క్రైస్తవ సమాజంలో అనేక మందిని చైతన్యవంతులను చేసిన డాక్టర్ పగడాల ప్రవీణ్ గారిని సత్యముతో ఎదుర్కోలేక, డిబేట్లతో ఎదుర్కోలేక, సిద్ధాంతాలతో ఎదుర్కోలేక కాపు కాసి దొంగచాటు దెబ్బతీసి ఆయనను చంపారు.
చంపి దిక్కులేని వాడిగా పడవేశారు. వాళ్ళు సునకానందం పొందారు ఆయన్ని చంపి. ఏముందలే, ఒక 10 మందో 100 మందో ఒక 1000 మందో వస్తారులే అనుకొని మొత్తానికి హైదరాబాదు నుండి రాజమండ్రి వచ్చేలోపు ఎక్కడో ఒక చోట ఆయన చంపి దానిని తీసుకొచ్చి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లా మతోన్మాదం పెట్టరేగిపోయే ప్రాంతంలో కొవ్వూరు నియోజకవర్గం పరిధిలో నయారా పెట్రోల్ బంక్ ఎదురు ఆయనను పడవేశారు. దిక్కులేని శవంగా క్రియేట్ చేయాలని చూశారు. అయితే ఇది తెలుసుకున్న క్రైస్తవ సమాజం ఊహించని రీతిగా ఎన్నో విధాలుగా ఇప్పటి వరకు గాయపడి ఉంది ఈ మత ఉన్మాద, ఉగ్రవాద, తీవ్రవాద దేశద్రోహం నుండి. ఒక్కసారికి ఎగసిపడి ఒక ఉప్పెనలాగా స్వచ్ఛందంగా తెలుగు రెండు రాష్ట్రాల నుండి రాజమండ్రి ప్రభుత్వ హాస్పిటల్ వద్దకు వేల మంది చేరుకున్నారు. ఇంకా ఈ నిజాన్ని, ఈ సత్యాన్ని ఎవరు ఆపలేకపోయారు. దేవునికి గొప్ప మహిమ వచ్చింది. అది ఎలా నేను చెప్పే ముందు గౌరవ తూర్పుగోదావరి జిల్లా SP Shri Narasimha Kishore గారికి మా చిన్న సందేహాలు కాదు, నిజాలు క్రైస్తవ సమాజంలోను, సామాజికవేత్తలలోను, social media, print media, electronic మీడియాలలో జరుగుతున్న సంభాషణలలోనూ, మీరు పంపిన వీడియోల్లోనూ ఎదురవుతున్న అనుమానాలు, వాస్తవాలన్నీ నా దృష్టికి రావటం వల్ల ఇవన్నీ మీ దృష్టికి తీసుకుని వస్తున్నాను. మొదటిగా అసలు ఆ బైకులో తమరు రిలీజ్ చేసిన సీసీటీవీ ఫుటేజ్లో గల ఆ కొద్ది సెకండ్ల ఇన్ఫీల్డ్ మీద ఉన్న వ్యక్తి పగడాల ప్రవీణ్ గారు కానే కాదు. నెంబర్ 1. నెంబర్ 2, పగడాల ప్రవీణ్ గారి యొక్క ఇన్ఫీల్డ్ హెడ్లైట్ పగిలినప్పుడు మరి ఆ బైక్ పొలాల్లోకి వెళ్ళిపోయినట్లు, యాక్సిడెంట్ అయినట్లు మీరు చూపించారు. Nayara petrol bunk CCTV footage number 7లో నుండి చూపించారు. హెడ్లైట్ లేని ఇన్ఫీల్డ్కి అంత వెలుతురు ఎలా వచ్చింది? అసలు ఆడ దుమ్ము రేగడానికి పరిస్థితులే లేదు, అదొక పెద్ద గుంటలాగా ఉంది. నెంబర్ 2. నెంబర్ 3, మీరు first Nayara TV, Nayara petrol bunk ఆ సీసీటీవీ ఫుటేజ్ 7లో నుండి చూపించినప్పుడు కొన్ని లారీలను చూపించారు. ఇటువైపు బైపాస్, ఇటువైపు ఒక రోడ్డు కదా, ఇట్లా వెళ్ళే వాటిల్లో 1 2 3 అలా సీరియల్ చూపించి మధ్యలో ఒకటి ఉండేది మేము క్వశ్చన్ చేసాం ఫస్ట్ మీరు చేసిన సీసీటీవీ ఫుటేజ్లో. అదే సీసీటీవీ ఫుటేజ్ నెక్స్ట్ మీరు చూపించినప్పుడు నేను ఏదైతే డౌట్ ఎక్స్పెక్ట్ చేశానో ఆ లారీలు, ఆ ట్రక్కులు కనపడలా. ఈసారి రెడ్ కార్ని లైన్లో తీసుకొచ్చారు, రెడ్ కార్ని తీసుకొచ్చారు. సరే పోనీ, ఇప్పటి వరకు మీరన్న కోణంలోనే ఈ మతోన్మాదులు మీ మీద ఒత్తిడి తీసుకొచ్చి, ఈ మనువాదులు, మతోన్మాదులు, రాజకీయ నాయకులు కొంతమంది, ఈ ప్రభుత్వ ప్రమేయం లేకపోయినా ప్రభుత్వంలో ఉన్న కొంతమంది మనువాదులు, మతోన్మాదులు, దేశద్రోహులు మీ మీద తీసుకొచ్చిన ప్రెజర్ను బట్టి ఈ యాక్సిడెంటే అనుకుందాం మీరు పెట్టిన ప్రెస్ మీట్లో. మరి ఇంతవాటికి ఆ యాక్సిడెంట్ ఎవరు చేశారో కనీసం ఆ కోణంలోనన్నా అది బయటికి తెచ్చారా? 24వ తారీఖు మీరు అన్నట్లు యాక్సిడెంట్ అయితే దాదాపు 5 రోజులు అవుతుంటే ఎవరు యాక్సిడెంట్ చేశారో ఆ వాహనాన్ని ఎందుకు పట్టుకోలేకపోయారు అనేది మీరు దీనికి జవాబు చెప్పాలని ప్రజలందరూ కోరుతున్నారు. ఇకపోతే ఒక సెన్సేషనల్ న్యూస్ అయినప్పుడు ప్రజలందరూ స్వచ్ఛందంగా వేల మంది వచ్చినప్పుడు కనీసం వారి మనోభావాలు గౌరవించి వారు వ్యక్తపరిచిన రీతిలో మీరు ఇన్వెస్టిగేషన్ చేయాలనేది కూడా మా విజ్ఞప్తి. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకని క్లూస్ టీముని మీరు ఎంటర్ చేయలేదు? డాగ్ స్క్వాడ్ని ఎందుకని మీరు తీసుకువెళ్ళలేదు? ఎందుకని ఫింగర్ ప్రింట్స్ మీరు సేకరించలేదు? ఎందుకని ఆడున్న బ్యాంబో స్టిక్స్ని, అలాగే వివిధ రకాల పేడుల్ని, బ్లడ్ డాట్స్ ఉన్న ఆ స్టిక్స్ని ఎందుకని మీరు ల్యాబ్కు పంపలేదు? ప్రవీణ్ గారి బ్లడ్డేనా ఈ స్టిక్ మీద ఉన్న బ్లడ్, ఈ బ్యాంబో స్టిక్స్ మీద ఉన్న బ్లడ్, అలాగే ప్రవీణ్ గారి బ్లడ్ రెండు ఒకటేనా అనేది ఎందుకని మీరు నిర్ధారణ చేయలేదు? ఆ దిశగా ఎందుకని మీరు అడుగులు వేయలేదు? ఒకటి, క్లూస్ టీవీని మీరు పంపలేదు. రెండు, ఫింగర్ ప్రింట్స్ మీరు తీసుకోలేదు. మూడు, డాగ్ స్క్వాడ్ని మీరు పంపలేదు. నాలుగు, ఆ బ్యాంబో స్టిక్స్ మీద, ఆ చెక్కల మీద ఉన్న బ్లడ్, ఈ ఇన్ఫీల్డ్ మీద ఉన్న బ్లడ్, ప్రవీణ్ గారి బ్లడ్ ఒకే గ్రూపుకు సంబంధించిందా కాదా అనేది నిర్ధారణ చేయాలి. సో ఈ విషయం మీద కూడా మీరు స్పందించాలని కూడా కోరుతున్నాం. అంతేకాకుండా పగడాల ప్రవీణ్ గారి గుండె మీద ఎడం వైపు బూట్ కాలు ముద్ర ఉంది. ఆ బూట్ కాలు ముద్రను, అది కూడా బ్లడ్, అది మామూలుగా దుమ్ము ధూళైతే పోయేదేమో, మొత్తానికి ఆ బ్లడ్ అయిందో ఏమైందో కానీ ఆ కాలుతో కొట్టినప్పుడు ఆ మచ్చ అంతే ఉంది. ఎందుకని దాన్ని కూడా మీరు సేకరించలేదు? ఎందుకని అసలు ఆ బూటు ఎన్నించులు, ఎవరిది అనేది ఎందుకు నిర్ధారణ చేయలేదు? ఈ విషయాలకు కూడా తమరు చెప్పాలనేది కూడా మా ముఖ్య సందేహాలు. అంతేకాకుండా తమరు నిన్న ఒక మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు, సోషల్ మీడియాలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని. గౌరవ SP గారిని మేము ఇందు మూలంగా అడుగుతున్నాం, అయ్యా, గడిచిన 2 నెలల నుంచి తమరికి రాధా మనోహర్ దాస్ అనే దేశద్రోహి మీద, కొంతమంది మీద గంటా కుమారి అనే సహోదరి ఫిర్యాదు చేసింది. ఎస్పీగా మీకు ఫిర్యాదు చేసింది, బొమ్మూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది, రిజిస్టర్ పోస్ట్ విత్ అక్నాలజ్మెంట్ కూడా ఫిర్యాదు చేసింది. తమరు మరి ఎందుకని చర్యలు తీసుకోలేదు? రాధా మనోహర్ దాస్ సోషల్ మీడియాలో మా దేవుణ్ణి దూషించాడు, బైబిల్ను దూషించాడు కదా, అప్పుడు తమరు చర్యలు తీసుకోవాలా? రెండు, తమరు జిల్లాలోనే కొవ్వూరు, ధవళేశ్వరం పరిసర ప్రాంతాల్లో ఆ దేశద్రోహి రాధా మనోహర్ దాస్ అనే ఒక దేశద్రోహి మా చర్చి వైపు చూపించి, మా సిలువ వైపు చూపించి మా దేవుణ్ణి అసభ్యకరంగా దూషించారు. దీని మీద స్థానికులు, ఫెలోషిప్లు, పాస్టర్లు అందరూ వందల మంది వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇంతవరకు ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయలే. అది కూడా సోషల్ మీడియాలో వచ్చింది. సోషల్ మీడియాలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తుంది ఎవరండి? SP గారు, మీరు చూడండి, సోషల్ మీడియాని వేదికగా చేసుకుని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తుంది ఎవరు? మేము కాదు కదా. వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోవటం విఫలమయ్యారు. తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఎస్హెచ్ఓలు, కొంతమంది డిఎస్పి పరిధిలో ఉండేవాళ్ళు ఈ దేశద్రోహుల మీద సోషల్ మీడియాని వేదికగా చేసుకొని బైబుల్ని, యేసుప్రభు వారిని, క్రైస్తవుల్ని, పాస్టర్లను, పాస్టర్ల భార్యలను, అలాగే మరియమ్మ తల్లి గారిని, యెహోవా దేవుణ్ణి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి అసభ్యకరమైన దూషణలు చేస్తే, మేము ఫిర్యాదులు చేస్తే మీరు పట్టించుకోవాలా? ఒకవేళ తమల దృష్టిలో లేకపోవచ్చు, కానీ తమరి కింద ఉన్న పోలీస్ అధికారులకి మేము నంబర్ ఆఫ్ టైమ్స్ కంప్లైంట్ చేశాం. ఒక విధంగా చూపిస్తే ఈ పోలీసులే వారిని పెంచి పోషిస్తున్నారనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మీరు సరైన రీతిలో స్పందించి ఒకవేళ తమరికి తెలియకపోయినా కిందుండ వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదుల మీద స్పందించి కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని కనుక జైలుకి పంపించినట్లయితే ఈరోజు పగడాల ప్రవీణ్ గారు లాంటి వ్యక్తిని మేము కోల్పోయేవాళ్ళం కాదు. దీనికి కేవలం తమరి కింద ఉన్న పోలీస్ అధికారి నిర్లక్ష్యమే. మతోన్మాదాన్ని నూరిపోస్తున్న, మతోన్మాదాన్ని పెంచి పోషిస్తున్న కొంతమంది మనువాదులు కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యమే. సోషల్ మీడియాను చూడండి, మేము ఏ రోజున ఏ దేవుడిని తిట్టామా? పగడాల ప్రవీణ్ గారైనా రామాయణంలో ఉండా విషయాలను ఇదిగో రామాయణంలో ఇలా రాశాడు వాల్మీకి అని రామాయణాన్ని చూపించి అందులో ఉన్న విషయాన్ని చెప్పాడు. కానీ తన వ్యక్తిగతంగా ఏది చెప్పలా. ఆ లెక్క వస్తే వాల్మీకిని చంపాలి. అది రాసినది ఎవరు? వాల్మీకిని చంపండి. అది పబ్లిష్ చేసిన వాడిని చంపాలి, దాన్ని రిలీజ్ చేసిన వాడిని చంపాలి, దాన్ని ప్రింట్ చేసిన వాడిని చంపాలి, ఆ రచయితను చంపాలి. దాన్ని చెప్పినోడిని చంపడానికి వచ్చి ఆయన మీద అభియోగాలు మోపితే ఎలాగండి? సో ఇది మమ్మల్ని బెదిరించినట్లుంది కానీ ఇది మాకు న్యాయం చేసే ధోరణిలో లేదు. SP గారు, ఇది ఎవరిని ఉద్దేశించి మీరు చేశారు? ఎవరిని ఉద్దేశించి? సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టులు పెడితే కఠిన చర్యలు తీసుకోలేదు కదా తమరి కింద అధికారులు. తమరు జిల్లాలో తీసుకుంటే మాకు ఈ కర్మ ఎందుకు వచ్చిద్దండి? మాకెందుకు ఈ కర్మ వచ్చిద్ది? మాకు ఇది కర్మ కాదు, మా అదృష్టమే. ఈరోజు మా క్రైస్తవంతా ఏకదాటి మీదకి వచ్చింది. ఇక మేము మేలుకున్నాము. ఇప్పుడైనా మీరు మీ కింద అధికారులకు చెప్పండి, కింద అధికారుల కన్నా చెప్పండి. ఇకపోతే చూడండి, ఈ ప్రతి గాయానికి పోస్ట్ మార్టం రిపోర్ట్లు మాకు జవాబు రావాలి. ప్రతి గాయానికి, పగడాల ప్రవీణ్ గారి మృతదేహం మీద ఉన్న ప్రతి గాయానికి పోస్ట్ మార్టం రిపోర్టు రావాలి, అది రావాలి. ఇందులో ఏ గాయం మిస్ అయినా మా దగ్గర ప్రతిదీ పగడాల ప్రవీణ్ గారి మహిమ దేహం అక్కడ ఉండే గాయాలకు సంబంధించి ప్రతి ఫోటో మా దగ్గర ఉంది. మేము సందేహాలు వ్యక్తపరిచిన వాటికి సందేహాలు నివృత్తి చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది. చూస్తాం, మేము పోస్ట్ మార్టం రిపోర్టు చూస్తున్నాం, మేము కూడా చూస్తాం. అంతేకాదు, మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటానని మీరు ప్రెస్ మీట్ పెట్టారు. ఏమండి, నిజమైన హైందవులు ఎవరు ఈ పని చేయరు. హైందవ ముసుగులో ఉండ దేశద్రోహులు, మతోన్మాదులు, మత ఉగ్రవాద తీవ్రవాద జంతు జాతికి పుట్టినోళ్ళు ఈ పనులు చేస్తారు. ఏం చేస్తున్నారండి? ఒక పక్క ఆయనను చంపితే, ఆయన చనిపోయి ఉంటే సోషల్ మీడియాలో కరుణాకర్ సుగుణాగడైన లోఫర్ గడు ఏం పోస్టులు పెట్టాడు?
ఇంకొకటి ఎవరో ఉంది, బైపాస్లు ఏమంటే దుప్పట్లు తీసుకొని దిండ్లు తీసుకొని వెళ్ళే వ్యక్తి, స్త్రీ జాతికి అవమానం, స్త్రీ జాతికి అవమానం. ఏం మాట్లాడుతుంది? పోస్టులు పెట్టింది. ఇద్దరు పెట్టారు, ఇద్దరు పెట్టారు. వాళ్ళని కదా మీరు కంట్రోల్ చేయాల్సింది. ఇంకా చాలామంది పెట్టారు. హమారా ప్రసాద్ అనేవాడు పెట్టాడు, కరుణాకర్ సుగుణాగాడు అని పెట్టాడు, ఇద్దరు లేడీస్ పెట్టారు. సోషల్ మీడియాలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు పెడుతుంది ఎవరు? చనిపోయిన వ్యక్తిని ఎగతాళిగా మాట్లాడుతుంది ఎవరు? వాళ్ళ మీద కదా మీరు చర్యలు తీసుకోవాల్సింది. కనీసం వాళ్ళని పిలిచారా మీరు? మీరు టోటల్గా డైవర్ట్ చేస్తున్నారు. ఇది యాక్సిడెంట్ కాదండి, ఇది ఖచ్చితంగా మర్డరు. మేము అనుకుంటున్నాం ఆయన ఎక్కడో చంపి ఇక్కడ తీసుకొచ్చి వేశారు, ఆయన చంపేశారు. ఇంకోటి, కాబట్టి వీటన్నిటి కూడా మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మేము నమ్ముతున్నాం. అయినా మీరు గడిచిన కొన్ని రోజుల నుండి చక్కగా మృతదేహానికి, క్రైస్తవులకి మీరెంతో గౌరవించి మేము చేసిన శాంతియుతమైన నిరసన ధర్నాలకి, ర్యాలీలకి మీరు మద్దతు ఇచ్చి, ప్రభుత్వం కూడా మాకు మద్దతుగానే ఆ విషయంలో ఉన్నారు. మీరు కూడా మమ్మలను ఎక్కడ కూడా దురుసుగా మాతో వ్యవహరించకుండా మీరు తమరి పోలీసు సిబ్బంది 25, 26 ఈ 2 రోజులు జరిగిన ప్రతి విషయంలో మీరు మాకు సహకరించారు. మేము కూడా మీకు సహకరించాం. ఇక మిగిలి ఉంది మీరు వెల్లడి చేసిన విషయాలు, నిజ నిజాలు బయటికి రావాలి. ఈ నిజ నిజాలు బయటకు రావటం కోసం ఎదురు చూస్తున్నాం. మీ మీద మాకు నమ్మకం ఉంది, ఉన్న వాస్తవాలు బయటకు తీసుకొస్తారని. ఈ విషయంలో తదుపరి కార్యాచరణ మాది ఆరంభమైంది ఆల్రెడీ, ఇంక ఇది ఆగదు. ఇక మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకోపోతే ఇక మేమంటే పాస్టర్లు, క్రైస్తవులు, మేము చేసుకోం. మా గ్రామాల్లో ఉండారుగా, పల్లెల్లో ఉండారుగా, వాళ్ళు వాళ్ళని చంపేస్తారు అన్నట్టు వాళ్ళు అని మాట్లాడుతున్నారు. మీరు చూడండి సోషల్ మీడియాలో రాధా మనోహర్ దాస్ అన్న, కరుణాకర్ సుగుణ అన్న ఇతరులు కనపడితే ఈ కొంతమంది ఉండరు నిజమైన హైందవులు, నిజమైన భారతీయులు, నిజమైన ఆంధ్రులు ఏమంటున్నారు తెలుసు? కామెంట్లు పెట్టారు చూడండి, వాళ్ళు కనపడితే చంపేస్తామంటున్నారు. సహోదరులారా, మనం ఎవరిని చంపకూడదు, ఎవరిని కొట్టకూడదు. మనం దేవుని పిల్లలం కాబట్టి ఒకవేళ అలాంటి ఆలోచనలు ఉంటే మీరు ఎప్పుడు అలా చేయదు, వెనక్కి రండి. మన ఆలోచన అది కాదు, మనం దేవుని రాజ్యాన్ని వ్యాప్తి చేయాలి. అవసరమైతే ఏదైనా దేవుడి చిత్తం జరుగుతుంది. మనం మనల్ని కొడితే కొట్టించుకుందాం. వాళ్ళ ధర్మం అధర్మం నేర్పించింది, మన ధర్మం కొట్టే వాళ్ళని కొట్టమని కొట్టించుకుందాం. వాళ్ళ ధర్మం తిట్టమని చెప్పింది, మన ధర్మం తిట్టించుకోమని చెప్పింది. వాళ్ళ ధర్మం హింసించమని చెప్పింది, మన ధర్మం హింసపడమని చెప్పింది. వాళ్ళ ధర్మం మనుషులను అవమానపరచమని చెప్పింది, మన ధర్మం అవమానపడమని చెప్పింది. వాళ్ళ ధర్మం కుల మతాల మధ్య చిచ్చు పెట్టమని చెప్పింది, మన ధర్మం చిచ్చు పెట్టించుకుందామని చెప్పింది. వాళ్ళ ధర్మం దూషణలు, అసభ్యకరమైన మాటలు నేర్పించాయి, మన ధర్మం వాటిని పడేది నేర్పించింది. వాళ్ళ ధర్మం హింస నేర్పించింది, మన ధర్మం అహింస నేర్పించింది. వాళ్ళ ధర్మం మనుషుల్ని చంపడం నేర్పించింది, మన ధర్మం చనిపోవడం నేర్పించింది. మన ధర్మం వాళ్ళ ధర్మం ఏందో అర్థమైపోతుంది. మనల్ని మన దేవుడు కాపాడతాడని ధైర్యంగా వెళ్తున్నాం, వాళ్ళు వాళ్ళ దేవుడిని కాపాడుకుంటున్నారు. దేవుడు అనే వ్యక్తి మనుషులను కాపాడాలి, కానీ మనుషులు దేవుడిని కాపాడుతున్నారంటే అది అబద్ధం నిజం అనేది ప్రజలకు అర్థమైంది. వాళ్ళు వేసిన పీఠాలు పేకమేడలు కూలిపోతున్నాయని దాడులు దిగుతున్నారు. క్రైస్తవుల్ని కొడితేనో తిడితేనో చట్టాలు తెచ్చి భయపెడితే భయపడరు. క్రైస్తవులు లోబడేది ప్రేమకే. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే మతోన్మాదులు ఏమనుకున్నారంటే, ఈ పగడాల ప్రవీణ్ అనేవాడిని చంపి దిక్కులేనివాడిగా ఒంటోడిగా పడేద్దాం, అప్పుడు మేము సునకానందం పొందుదాం అనుకున్నారు. నిజమే, వాళ్ళు అనుకున్నట్టు చేశారు. కానీ అది కొన్ని గంటల వాటికే ఉంది. ఎప్పుడైతే బయట అయిందో ఆయన దిక్కులేని చావు చావల. నలు దిక్కుల నుండి, దేశ నలు దిక్కుల నుండి, ప్రపంచ నలు దిక్కుల నుండి, తెలుగు రెండు రాష్ట్రాలు ఉన్న నలు దిక్కుల నుండి ప్రజలు ఎగసి ఎగసి వచ్చి ఆయనకు అండగా దిక్కులుగా నిలబడ్డారు. ఊహించలే మీరు కూడా, అరే ఏంది ఇన్ని దిక్కులు, దిక్కులేని చావు చచ్చాడు చంపాము, దిక్కులేని వాడిని చంపాము, దిక్కులేని వాడిగా పాడేసాము అనుకున్నారు. కానీ నలుదిక్కుల నుండి ప్రజలు వచ్చారు అనుకున్నారు. ఈయన చావుని చూపించి క్రైస్తవులను భయభ్రాంతులకు గురి చేద్దాం అనుకున్నారు. మీరు ఆయనను చంపలా, ఆయన హతసాక్షి అవటానికి దేవుడు ముందు నిర్ణయించాడు. పైనుండి నీకు అధికారం ఇవ్వబడితే కానీ నా మీద ఏ అధికారం లేదని పిలాతుతో నా యేసయ్య సిలువ వేసేటప్పుడు అన్నాడో, పైనుండి పగడాల ప్రవీణ్ గారి విషయం అధికారం ఇవ్వబడింది కాబట్టి మీరు ఆయన్ని చంపారు. అది మీరు చంపటం వలన నా దేవునికి మహిమ వచ్చింది, క్రైస్తవుల రోషం ధైర్యం వచ్చింది, క్రైస్తవుల ఐక్యత వచ్చింది. ఇదిగో మీరు ఏ ప్రభుత్వాన్ని చూసుకొని, ఒకవేళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి వారికి తెలియకపోవచ్చు, పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదు, బీజేపీ స్పందించలేదు కాబట్టి వీళ్ళు తొత్తులు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఇక మాఫీ చేద్దాం అనుకున్నారు. నా దేవుడు ఏం చేశాడు తెలుసా? ఏ ప్రభుత్వాన్ని చూసుకొని మీరు విర్రవీగి చంపారో అదే ప్రభుత్వ అధికారులను కాపలా ఉంచాడు నా దేవుడు. అంటే నేను వాళ్ళని అవమానపరచట్ల అధికారుల్ని, వాళ్ళకి సెల్యూట్ చేస్తున్నా. అంటే నా దేవుడు రోషం.
మీరు ఏ మీడియా రాకుండా చేయాలని చూశారు, మా మీడియాలే సోషల్ మీడియా ఎగసపడింది. అంతేకాదు, నిజమైన భారతీయులు ఇప్పుడు బయటకు వచ్చారు. నిజంగా ఫోర్త్ ఎస్టేట్లో నిజమైన భారతీయులు ఉన్నందుకు వాళ్ళ కాళ్ళకు నమస్కారం చేస్తున్నా. TV9 వారికి, TV5 వారికి, NTV వారికి, అలాగే బిగ్ టీవీ వారికి, అలాగే RTV వారికి, సాక్షి టీవీ వారికి, ABN Andhra Jyothi వారికి, వీరందరూ న్యూస్ చూపించారు. నిజంగా మీరు భారతీయులు అనిపించుకుని. ఇక సోషల్ మీడియా అయితే చెప్పనవసరం లేదు. చూసారా, మీరు రహస్యంగా చంపారు, దేవుడు బహిరంగంగా ఆయన మహిమపరిచారు. ఆయన దిక్కులేని చావు చావలా, అద్భుతంగా శాంతి భద్రత వలయంలో ఆయన పోస్ట్ మార్టం జరిగింది. భద్రత వలయంలో ఆయన మహిమ దేహాన్ని తరలించారు. ఒక ప్రధానమంత్రి గారు, రాష్ట్రపతి గారు వస్తే ఎదురు చూసే ప్రజలు, దానికి మించిన ప్రజలు వచ్చినప్పుడు రోపులు కట్టి ఆయనను తీసుకువెళ్ళారు. అది పార్థివ దేహం కాదు, మహిమ దేహం. అది మహిమ, దేవునికి మహిమ తెచ్చిన దేహం అది, దేవునికి మహిమ తెచ్చిన జీవితం అది. చూసారా ఎంత మహిమ తెచ్చుకున్నాడు దేవుడు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు స్పందించారు, నారా లోకేష్ గారు స్పందించారు, హోంమంత్రి గారు స్పందించారు, సిపిఎం పార్టీ వాళ్ళు స్పందించారు, ఇతర పార్టీ వాళ్ళు స్పందించారు, స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి గారు స్పందించారు, అధికారులు స్పందించారు, ఈ ప్రభుత్వం అంతా స్పందించింది. ఇక్కడ నుంచి తెలంగాణకి వెళ్తే తెలంగాణ గవర్నమెంట్ స్పందించి, ఇక్కడేమో ఆయన మృతదేహానికి గౌరవ సెక్యూరిటీ వలయం ఉంది, ఆయన్ని సెక్యూరిటీ వలయంలోని ఇక్కడ నుంచి దాటించారు. అక్కడికేమో ఆయన బరీలు చేయటానికి తెలంగాణ గవర్నమెంట్ వందల మంది పోలీస్ ఆఫీసర్ని సెక్యూరిటీగా పెట్టి సమాధి కార్యక్రమం చేయించారు. తెలంగాణ గవర్నమెంట్ కూడా ప్రత్యేక వందనాలు. చూసావా, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు కదిలేయి, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న మీడియా కదిలింది, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న సోషల్ మీడియా కదిలింది, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు కదిలేరు, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు కదిలేరు, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న పాస్టర్లు, ఫెలోషిప్లు, మినిస్ట్రీ నాయకులు కదిలేరు, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న నిజమైన హైందవులు, ముస్లింలు కదిలేరు. చూసావా, మీరు తారుమారు చేద్దాం అనుకున్నారు, మీరే వెర్రివారైపోయారు. కాబట్టి ఈ విషయం మీద గౌరవ SP గారు మేము ఇందాక లేవనెత్తిన విషయాలన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలని కోరుతూ మరొక మారు చూడండి, పగడాల ప్రవీణ్ గారి ఈ వీడియో, ఎన్నో వీడియోలు ఉన్నాయి మన దగ్గర, ఫోటోలు ఉన్నాయి. ప్రతి మచ్చకు ప్రతి గాయానికి జవాబు చెప్పాలి. ప్రతి గాయానికి, ప్రతి మచ్చకు పోస్ట్ మార్టం రిపోర్టు మాకు జవాబు చెప్పాలి. మా దగ్గర అన్నీ ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి. అలాగే ఆ రాయల్ ఎన్ఫీల్డ్ కూడా ఆయన గుండెల మీద పడేశారు ఆ కర్రలకి. ప్రతిదీ మీరు జవాబు చెప్పాలని. ఇంకోటి, ఆ ఇన్ఫీల్డ్ మీద ఉన్నది పగడాల ప్రవీణ్ గారు కాదు, ఆయన దేహం వేరు, ఆయన అంతలావు లేడు, ఆయన ముఖం తలదించుకుని వెళ్తున్నాడు. అయినా సీసీటీవీ ఫుటేజ్లు బ్లర్గా రావటం ఏంటండి? క్వాలిటీ క్లారిటీ లేవా? ఎవరినో మంచి యాక్టర్ని తీసుకొచ్చి పెట్టారు, అర్థం కాలే. మళ్ళీ ఆ యాక్టర్ కూడా మంచి పొట్ట ఉంది, కాళ్ళు పొడుగ్గా ఉండే. పగడాల ప్రవీణ్ గారు బుల్లెట్ మీద కూర్చున్న ఫోటోలు మా దగ్గర ఉన్నాయి. ఇందాక ఆ బైక్ నడిపే, ఆ బుల్లెట్ నడిపే వ్యక్తి కాళ్ళకి ఈయన కాళ్ళకి చాలా తేడా ఉంది, పొట్ట తేడా ఉంది, ముఖం తేడా ఉంది. అతను ఏదో దొంగగా ఎట్లా చూసుకుంటూ వస్తున్నాడు. మేము ఎప్పుడైతే ఇక్కడ నుంచి ఏడదాకా సీసీటీవీ ఫుటేజ్ చూపించారు, ఎదురుది ఎందుకు చూపించలేదంటే వెంటనే మీరు రిలీజ్ చేశారు. రిలీజ్ చేసి ఏం చూపించారు? ఎవడో దూరంగా ఉండి ఆయన తాగినట్టు ఎట్టట్టు ఒకటి ఎందుకు ఊపుతున్నారు? తాగాడు అని క్రియేట్ చేయటానికి, అది కూడా చీకట్లో. ఏమండి, ముందుగానే ప్లాన్. ఇక్కడేమో టైం లేదు, అక్కడేమో టైం ఉంది. ఇప్పుడు రెండో వీడియో ఏదైతే ఆ టోల్ గేట్ దగ్గర ఎదురు నుంచి వీడియో చూపించారో ఆ వీడియోలో టైం లేదు. ఓన్లీ రాజమండ్రి టు కోవూరు అనే విజయవాడ అనే ఆ యారో మార్కులు చూపించారు. కానీ ఆ వీడియోలో ఎందుకు టైం లేదు? నేను గౌరవ పోలీసు వారిని అడుగుతున్నా. నయారా పెట్రోల్ బంకు దగ్గర దొరికిన సీసీటీవీ ఫుటేజ్ కెమెరా నెంబర్ 7లో 11:44 నిమిషాలు డేటుతో సహా ఉంది. దాని ఆపోజిట్ నుంచి చూపించిన కెమెరాలో టైం లేదు, డేట్ లేదు. ఎందుకని అంటే ఇక్కడ కూడా మీరు రిలీజ్ చేసిన సీసీటీవీ ఫుటేజ్లోని ఎన్నో అనుమానాలు ఉన్నాయి. అంటే ఏంది, మొదట మీరు ఆ చిన్న క్లిప్ రిలీజ్ చేసి మమ్మల్ని నమ్మించారు ప్రవీణ్ గారు అని. తర్వాత ఇంకోటి రిలీజ్ చేయడానికి ప్లాన్ చేశారు. తర్వాత ఇది యాక్సిడెంట్ అని ఆ మూడో వీడియో చూపించారు. ఏది, హెడ్లైట్ పగిలిన వీడియోకి బండికి హెడ్లైట్ లేదు కానీ ఆయన అంటే సర్ర లోపలికి వెళ్తే అంతలా వెలుతురు వచ్చిందంట. ఏదైనా కొంచెం మేము అంత పిచ్చోళ్ళం కాదండి. ఇది టోటల్గా ఫెయిల్యూర్ అయ్యారు. ఇందులో ఖచ్చితంగా మేము ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తాం. మాకైతే నారా చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద మాకు సంపూర్ణ నమ్మకం ఉంది. మాకు ఈ మిగతా వాళ్ళ మీద మాకు నమ్మకం లేదులే, కానీ వీళ్ళ మీద నమ్మకం ఉంది. వీళ్ళంటే మా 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 ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు కాబట్టి ముఖ్యమంత్రి గారు, అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, హోంమంత్రి గారు, అనిత గారు, వీరి మీద మాకు నమ్మకం సంపూర్ణంగా ఉంది. ఇక వీళ్ళు కూడా ఈ బీజేపీ లేదా జనసేన పార్టీలకి వాళ్ళ ఒత్తిడికి లోబడి దీన్ని తారుమారు చేస్తే ఇక దేవుడు చూసుకుంటాడు. ఇక మేము మా మనోభావాలకు సంబంధించి, మా బైబిల్ గ్రంథానికి సంబంధించి, మా దేవుడికి సంబంధించిన విషయాల్లో ఏదైనా వ్యతిరేకంగా వస్తే మేము ఏ ప్రభుత్వాన్ని కూడా లెక్క చేయం.
మా జోలికి వస్తే ఊరుకుంటాం, మా భక్తి జోలికి వస్తే ఊరుకోం, మా గ్రంథం జోలికి వస్తే ఊరుకోం, మా దేవుని జోలికి వస్తే ఊరుకోం. ఇక్కడ మాకు రాజకీయ పార్టీలు ముఖ్యం కాదు, రాజకీయ నాయకులు ముఖ్యం కాదు, మా అభిమానాలు ముఖ్యం కాదు. మాకు ముందు మా దేవుడు ముఖ్యం, సత్యం ముఖ్యం, ఆయన తర్వాత ఎవరైనా. దీంట్లో మాట నిలబెట్టుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందేహాలను నివృత్తి చేయాలని ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.
అలలు అల్లాడిచ్చారండి.